సామాజిక సేవలో చార్జ్ స్వచ్ఛంద సేవా సంస్థది ప్రత్యేక స్థానమని డిసిసిబి డైరెక్టర్ మేకల మల్లిబాబు యాదవ్, ప్రముఖ వైద్యులు ఖమ్మం శ్రీరక్ష హాస్పిటల్ అధినేత డాక్టర్ జి వెంకటేశ్వర్లు, ప్రముఖ సామాజికవేత్త జాతీయోత్తమ అవార్డు గ్రహీత చిలుముల రమేష్ అన్నారు. కామేపల్లి మండలం రామకృష్ణాపురం పంచాయతీ పరిధిలోని హరిచంద్రపురం గ్రామంలోని చార్జ్ సంస్థ కార్యాలయంలో చార్జ్ సంస్థ 30 వసంతాల వేడుకను ఆ సంస్థ అధ్యక్షులు శ్యామలబాబు ఆధ్వర్యంలో ఆదివారం పండుగ వాతావరణంలో ఘనంగా నిర్వహించారు. అనంతరం జరిగిన సభలో DCCB director Mekala Mallibabu Yadav, doctor G Venkateswarlu మాట్లాడుతూ సమాజంలో చేసే సేవను బట్టే తగిన గుర్తింపు లభిస్తోందన్నారు. కార్యక్రమంలో కృష్ణారావు, నరసింహారావు, చిన్నప్ప, శంకర్, నవీన్, గుగులోతు రామ్దాస్, అజ్మీరా, లక్ష్మణ్, లాలు, రాజేష్, జరపల దశరథ్, ఎల్హెచ్ఎస్ మండల అధ్యక్షులు భూక్య నాగేంద్రబాబు నాయక్, శేఖర్, సాయి చార్జ్ సంస్థకు చెందిన జర్పల రవీందర్, భీముడు, గ్రామస్తులు, గిరిజనులు, వివిధ స్వచ్ఛంద సేవా సంస్థల ప్రతినిధులు, సామాజిక సేవకులు తదితరులు పాల్గొన్నారు.
శాట్ సంస్థ నిర్వాహకులు సభాధ్యక్షులు శ్యామల బాబు గారికి, ఈ కార్యక్రమానికి అతిథులుగా విచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు ఆంధ్రాభిమాని డాక్టర్ వెంకటేశ్వరరావు గారు, ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మరొక అతిథి వేరే మాజీ మార్కెట్ చైర్మన్ మాజీ ఉమ్మా రోసయ్య గారికి, అదేవిధంగా ఎన్నో సామాజిక కార్యక్రమాలు చేస్తూ దాంతోపాటు పనిచేస్తున్నటువంటి రమేష్ గారికి, ఈ కార్యక్రమానికి మరి అధ్యక్షులు ఉపాధ్యక్షులు రామనాథం గారు, ప్రభాకర్ గారికి, ఈ కార్యక్రమం డయాస్ మీద ఉన్నటువంటి పెద్దలు కృష్ణారావు గారు, నరసింహరావు గారు, చిన్నప్ప గారు, శంకర్ గారు, మరియు ఈ యొక్క కార్యక్రమానికి ఇంకా ఇచ్చేసినటువంటి వివిధ జిల్లాల నుండి ఇచ్చేసినటువంటి సిఓస్కి, మా సోదరీమణి మరి హనుమతి గారికి, ఈ యొక్క ప్రాంత గిరిజనులందరికీ కూడా కారకంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. మరి ఈరోజు ఈ యొక్క శాట్ సంస్థ స్థాపించబడి 40 సంవత్సరాలు అయినప్పటికీ మరి 30 సంవత్సరాలు ఇక్కడ వసంత నిర్వహిస్తూ 30 సంవత్సరాలు దిగ్విజయంగా ముగించుకొని మరి 31వ సంవత్సరంలో అడుగు పెడుతూ మరి ఒక విజయోత్సవం జరుపుకుంటున్నటువంటి మన సంస్థ వారిని అందరినీ మన భావనని ప్రత్యేకంగా అభినందిస్తూ, మరి సామాజికంగా మరి ఇక్కడ ఇది ఏజెన్సీ మండలం అయినప్పటికీ గిరిజన ప్రాంతం 100% ఇక్కడ గిరిజనులు అంటే చాలా మంది ఇంకా మరి చాలా దారిద్ర్య రేఖకు వెనుక ఉండి మరి వాళ్ళకి చాలా తినటానికి ఇవ్వక, అంటే వాళ్ళు ఇంకా మోటివేట్ అనేది తెలియకోకుండా హాస్పిటల్కి ఎలా పోవాలి, వ్యవసాయం ఎలా చేయాలి, పంటలు ఎలా పండించాలి మరి అనే ఒక స్థితిలో ఉన్నప్పుడు, అంటే 30 సంవత్సరాల క్రితమే ఇక్కడ ఒక సంస్థని ఇక్కడ స్థాపించి మరి ఇక్కడ గిరిజనుల్ని మరి అందరినీ కూడా మరి వివిధ రకాలుగా మోటివేట్ చేసినటువంటి మరి చార్ట్ సంస్థ. మరి ఇక్కడ గిరిజనులు మరి ఎట్లా పంటల్లో మనం ఎలా మందులు వేయాలి, అదేవిధంగా లోన్స్ అంటే నాబార్డు ద్వారా మరి ఇక్కడ గిరిజనులకు చాలా మందికి చాలా రకాలుగా ఇక్కడ లోన్స్ ఇప్పించడం, ఏదైనా మామిడి మొక్కలు కావచ్చు, ఉసిరి మొక్కలు కావచ్చు, అదేవిధంగా బోడకాకరకాయ లాంటి ఎన్నో అంటే రకరకాలైనటువంటి పంటలను కూడా మరి ఒక గిరిజనులోకి తీసుకొచ్చి మరి వాళ్ళని వెలుగు తీసి మరి ఈరోజు బయ్యారం మండలంలో కావచ్చు, ఇల్లందు మండలంలో కావచ్చు, ఇక్కడ కామేపల్లి మండలం కావచ్చు, మరి యొక్క తెలంగాణ రాష్ట్రంలో మరి 40 గ్రామాలను ఎంచుకొని మరి యొక్క బాబన్న వారి ఒక బృందం మరి ఇంత సేవ చేస్తున్నాడంటే ఇది గొప్పతనం. మరి ఇది ఒక కత్తి మీద సాము లాంటిది. ఎందుకంటే ఒక సంస్థ ముందే పోతా ఉంటే ఎంతో మంది వెనుక గుంజే వాళ్ళు ఉంటారు, ఎంతో మంది మరి దీన్ని ఎట్లా చెడగొట్టాలో విచ్ఛిన్నం చేయాలన్న ఒక ఆలోచనతోటి వాళ్ళు ఎన్నో రకాలుగా ఇప్పుడు రామదాస్ ఉన్నాడు, మరి ఇంకా ఇలా బృందం ఉంటే వాళ్ళని ఏంటి మరి మిమ్మల్ని ఏదో పెట్టుకొని బాబుని ఏదో చేస్తుందనే ఒక ఆలోచన తీసుకొచ్చి మరి చెడగొట్టేటువంటి పరిస్థితులు ఉంటాయి. మరి అవన్నింటిని కూడా అవరోధించి మరి ఈ రోజు 30 సంవత్సరాలు ఈ ప్రాంతంలో మరి విజయవంతంగా మరి ముగించుకోవడం అంటే మరి అది కత్తి మీద సాము లాంటిది. మరి అలాంటి సంస్థ ఇంకా మరి మునుముందుకు పోవాలి, మరి ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాలని చెప్పి మరి బాబన్నను కోరుకుంటా ఉన్నాం. మరి అదే విధంగా మరి ఇక్కడ రామదాస్ చెప్పినట్టుగా ఇది చాలా మారుమూల ప్రాంతం. ఈ ప్రాంతానికి ఫస్ట్ లో రావాలంటే రోడ్డు సౌకర్యం లేదు, ఒక మోటార్ సైకిల్ వచ్చేటువంటి పరిస్థితి కూడా లేదు ఇక్కడ బాబన్న పెట్టినప్పుడు. అంటే మోటార్ సైకిల్ రావాలన్నా గుంటలు ఉండేది. ఈ అడవికి ఎవరు రాలేరు, గుడిసెలు వేసుకొని గిరిజనులు తప్ప వేరే వాళ్ళు రావాలంటే చుట్టాలు రావాలన్నా చాలా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి ఉండేది. మరి అలాంటి దాన్ని బాబన్న వచ్చిన తర్వాత రాజకీయంగా మేము కూడా మరి నా దగ్గరకు ఒకసారి పెద్దలు వచ్చి మా ప్రాంతంలో మరి ఇబ్బందులు ఉన్నాయంటే మరి నా సొంతంగా బోర్లు వేయించడం, పైప్ లైన్లు వేయించడం, అదే తర్వాత నేను జెడ్పీటీసీ అయిన తర్వాత ఈ ప్రాంతంలో ఈ యొక్క మండలంలో ఎక్కడ లేని విధంగా ఒక్కచోట అంటే ఒక తండాలకి ఒక 2 తండాల మధ్యలో 50 ఇళ్ళు కట్టియడం కూడా జరిగింది. దాంతోపాటు మరి చాలా మంది ముసలి వాళ్ళకి పింఛన్ కావచ్చు, మరి చాలా మందికి స్వచ్ఛందంగా మేము కూడా అందించాం. రామదాస్ చెప్తా ఉన్నారు, రైతు రుణమాఫీ అనేది అది ప్రభుత్వం దృష్టిలో ఉన్నది, మీరు ఏదైనా తప్పులుంటే ఏవో గారు పరిశీలన చేస్తారు, ఏవో గారిని కలవండి, లేదా నా దృష్టిలో పెట్టినా కూడా మరి ఆ రుణమాఫీ విషయంలో నేను మాట్లాడతాను. ఇంకా మీ సమస్యలు కొన్ని ఉన్నాయి, ఇల్లులు కావాలని చెప్పారు. రేపు ప్రభుత్వం మనకి దసరాకే మనకి ఒక ఇల్లు ఇవ్వబోతా ఉంది. ఇది చాలా చిన్న జీపీ కిష్టాపురం.
మీకు కూడా 30 ఇళ్ళు, మరి 30 ఇళ్ళు రాబోతా ఉన్నాయి. చాలకపోతే ఇంకా మనం ఇక్కడ తీసుకురావడానికి కూడా ప్రయత్నం చేస్తాం. కోరం కనకయ్య గారు దృష్టిలో పెడతాం. అదే విధంగా మరి ఈరోజు రెవెన్యూ శాఖ మంత్రివర్యులు మరి అన్న అంటే నేను ఉన్నానటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తా ఉన్నాను. మరి అవసరమైతే ఆయన దగ్గర మాట్లాడి ఇంకా మీకు ఇల్లు తెచ్చే ఏర్పాటు కూడా చేస్తాం. మరి రేపు ఇంకా ఏది కావాలన్నా కూడా ఈ సీతారామనగర్ హరిశ్చంద్రాపురం అంటే ఒక సందర్భంలో ఈ గ్రామం నాది, ఈ ప్రాంతం నాదని చెప్పుకునేటువంటి పరిస్థితి ఉండే. కాబట్టి రాజకీయాల వల్ల, పిల్లలు ఎడ్యుకేట్ కావడం వల్ల, స్వార్థాల వల్ల కొంతమంది పక్కన పడతా ఉంటే మనసు కూడా ఇరిగిపోతా ఉన్నది. ఎందుకు ఇంకా మనం ఇంత చేసినా కూడా మరి ఇంకా ఏంటనే ఒక ఆలోచనతోటి కొద్దిగా చిన్న చూపుగా నడుస్తా ఉన్నది. ఏది ఏమైనప్పటికీ రామ్నాథ్ చెప్పినట్టుగా రేపు మనం సర్పంచ్ కూడా గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి సర్పంచ్ ద్వారా మనం అభివృద్ధి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. మీకు ఏది కావాలన్నా చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మరి తెలియజేసుకుంటూ మరి బాబన్న ఈ యొక్క మరి రాష్ట్రంలోనే ఈ జిల్లాలో కాకోకుండా మరి ఈ సమస్య ద్వారా ఆయన రాత్రి పగులు రేయనక పగలనక ఎండనక వాననక పావనక పుట్టనక అన్ని ప్రాంతాలు తిరిగి మరి గిరిజనులతో పాటు అందరినీ కూడా మోటివేట్ చేసి స్వచ్ఛంద సమస్య ద్వారా మరి ఎంతో మంది గిరిజనులు వెలుగులు నింపినటువంటి శాట్ బాబన్నని మరి ఈ సందర్భంగా, ఎందుకంటే ఆయనకి నాకు కూడా ఎప్పటి నుంచి కాదు, ఈ యొక్క స్కూల్ పెట్టిన కాడ నుంచి మరి మా అంతకుముందు మరి మా పండితాపురం పక్కమటే వాళ్ళ అత్తగారు ఊరు ఎంతే ఒక హాఫ్.